ఒరే అంకనా, ఏమైంది?
నువ్వు ఊళ్ళో లేవా? మా నారాయణ కొడుకుని ఆ కాకినాడ కనకమ్మ లేపుకుపోయింది.
దానికి ఆ బసవపున్నమేమో వాతాసట.
అందుకే పరశురామయ్య గారిని కలవడానికి వెళ్తున్నాం.
పరశురామయ్య బసవపున్నమ్మ దెబ్బలాడుకుంటే రెండు కోడి పుంజులు బరిలో దెబ్బలాడుకున్నట్టే.
అయ్యగారు కాపాడండి బాబు, దొరగారు కాపాడండి బాబు,
మమ్మల్ని రక్షించండి అయ్యా.
మా కుటుంబాన్ని కాపాడండి బాబు.
మిమ్మల్ని కాపాడడానికి నేను అక్కడికి రావాలా? నువ్వే రారా ఇక్కడికి. గేటు మూయకుండా వస్తావేరా? గొళ్ళెం పెట్టి వస్తున్నావు, తిరిగి వెళ్ళవా? తీసి ఉంచరా తొత్తు కొడక.
అయ్యా, కాకినాడ కనుక నా కొడుకు లేపుకుపోయింది బాబు.
లేపుకుపోతే నన్నేం చేయమంటావు? పోయి పోలీసులు చెప్పుకో.
చెప్పాం బాబు, కానీ వాళ్ళు భయపడుతున్నారండి.
ఎవరికి?
అడుసుమిల్లి బసవపూర్ణమ్మకి.
ఆవిడ వాళ్ళకి అండగా ఉంది బాబు.
అందుకే మీ దగ్గరకు వచ్చాం.
లాయరు ఉన్నావు కాబట్టి పిలుస్తున్నాను.
ఇక్కడే ఉన్నానండి.
మన వాళ్ళకి ఫోన్ చేయి.
ఈ గొడవలో మీరు తలదూర్చడం అంత మంచిది కాదు సార్.
ఏ
ఆడవాసన మీకు పడదుగా. ఆడవాళ్ళకి సంబంధించిన వ్యవహారాల్లో పరశురామయ్య గారు జోక్యం చేసుకుని మీకు తెలుసు కదా, ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి?
ఓయ్ లాయరు, నా ఇంటి గడప తొక్కి బసవ పున్నమ్మని ఎవడు తిట్టినా పురాణంలా వింటాను. దాన్ని దెబ్బ తీయమని ఎవరడిగినా కురుక్షేత్రం చేసి తీరుతాను. రే ఫోన్ తీసురా.
ఎప్పటి నుంచి ఆక్షన్స్?
ఇంకో 2 నెలలు ఉన్నాయి.
ఎస్.
బలరాముడు,
ఏంటి నాన్నగారు?
నువ్వు వెంటనే బయలుదేరి రావాలి.
అలాగే నాన్నగారు.
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయుధ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమ. గంట కొట్టి నే దేవుణ్ణి పిలుస్తుంటే అక్కడ గంట కొట్టి నన్ను పిలిచేదేవర్రా? పని పాట లేని వెధవా. నేనేం చేస్తున్నాను రా బుజ్జి? దేవుడికి నైవేద్యం పెడుతున్నాను రా బుజ్జి. ఫోను మోగుతోంది కదరా బుజ్జి. క్యారేజ్ అక్కడ పెట్టి ఫోన్ ఎత్తరా దద్దమ్మా.
హలో,
ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఆ వాతాత్మజం వానరయుధ ముఖ్యం శ్రీరామదూతం.
ఫోన్ తవరకేనండి.
నిన్ను రే నరసింహం ఫోన్ చూడరా, పొద్దున్నే ఏదో నా కొడుకు చేశాడు.
రే టిఫిన్ పెట్టు. హలో,
మిమ్మల్ని పుట్టించిన ఏదో నా కొడుకుని.
అమ్మో నాన్న, అనే నాన్నగారా?
ఆహా, నాన్న
రామకృష్ణ నేను పిలవమంటాను నాన్నగారు.
అక్కర్లేదు, వాణ్ణి తీసుకుని వెంటనే ఇక్కడికి రా.
అలాగే నాన్నగారు.
అయిపోయాను, నా పని క్లోజ్. ఎలా రాస్కేల్, మా నాన్నగారి గొంతు గుర్తుపట్టలేదా నువ్వు?
లేదండి.
నిన్ను గొంతు నొప్పి చంపేస్తాగా నీకు బుద్ధి రాదురా నిన్ను.
హలో,
లా కాలేజీ హాస్టలేనా?
అవునండి, లైన్లో ఉండండి, పిలుస్తాను.
కృష్ణమోహన్ పిలు.
Yes, Krishnamohan here.
ఈరోజు నువ్వు కాలేజీకి వెళ్ళలేదా?
వెళ్ళాను. కాదు కాదు కాదు, వచ్చేసాను. మళ్ళీ వెళ్తాను.
నత్తి సన్నాసులా ఏంటా మాటలు?
కాదు నాన్న, మధ్యాహ్నం కాలేజీ.
రే కుంటి సాకులు చెప్పకు, వెంటనే బయలుదేరి ఇంటికి రా.
ఏంటండి పెద్దోళ్ళంతా ఒకేసారి ఈ పేదల గూడానికి వచ్చారు?
ఓహో అలాగా, ఇది పేదల గూడెమా? ఏమయ్యా ఏమయ్యా నారాయణ, బసవ పున్నమ్మ గుండాలని చెప్పావు, పాపం వీళ్ళంతా పేదోళ్ళు అంటున్నారు. వెళ్ళు, వెళ్ళి నీ కొడుకుని తెచ్చుకో.
అదంత సులభం కాదండి.
అతన్ని ఎలా తీసుకెళ్లాలో మాకు బాగా తెలుసు.
తీసుకెళ్ళలేకపోతే
తన్ని తీసుకెళ్తాం.
ఇది చేపలు పట్టే చెయ్యి.
ఇది మిషన్ తిప్పే చెయ్యిరా.
ఆహా!
ఎవడ్రా నా మొగుణ్ణి తీసుకెళ్లాలని వచ్చింది? ఆడదాని అనుభవం తెలియని మీరంతా మగాళ్ళ? మీలో మగతనమే ఉంటే నా వంట మీద చెయ్యండి చూద్దాం.
లాయరు, ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటున్నారు?
ఈ దిక్కుమాలిన గొడవలు గ్రామంలో ఎప్పుడు పోతాయని దేవుణ్ణి మొక్కుంటున్నారండి.
<laughs> ఆ బసవ పున్నమ్మ కన్ను మూసేదాకా ఈ ఊరి జనానికి నిద్ర రానివ్వను.
సార్, మీ రెండు కుటుంబాల మధ్య గొడవ జరిగి 20 ఏళ్ళయింది. ఈ ఊరికి శాంతి, మీకు విశ్రాంతి కావాలంటే ఇప్పటికైనా మీరు జరిగింది మర్చిపోవాలి.
మర్చిపోవాలా? జరిగిందంతా నేను మర్చిపోవాలా? దేనికయ్యా మర్చిపోవాలి? ఎందుకయ్యా మర్చిపోవాలి? నా లక్ష్మి, నా ఇంటి మహాలక్ష్మి నా కళ్ళ ముందే చంపబడింది, ఈ చేతుల్లోనే ప్రాణాలు విడిచిందే, దాన్ని నేను మర్చిపోవాలా? నువ్వు ఇప్పుడు అన్నావే ఊరి జనానికి శాంతి కావాలని. ఈ ఊళ్ళో ఎవరికి లేదయ్యా శాంతి? అందరికీ ఉంది, ఒక నా కుటుంబానికి తప్ప. నాకు నలుగురు కొడుకులున్నా ఎవరికి ఎందుకు పెళ్ళిళ్ళు కాలేదు? ఈ ఇంటి గడపకి పచ్చడి తోరణాలు కట్టి ఎన్నాళ్ళయింది? ఇక్కడ పెళ్ళిళ్ళు లేవు, సేమంతాలు లేవు, కాన్పులు లేవు, నామకరణాలు లేవు, అన్న ప్రాసనలు లేవు. దేశమంతా ఒక రకమైన కరువు అయితే నా ఇంట్లో శుభకార్యాల కరువు. ఇదంతా ఎవరి వల్ల? ఆ బసవపూర్ణమ్మ వల్ల. ఆ సంగతి పరశురామయ్య ఎన్నటికీ మర్చిపోడు.
కానీ మీరు కూడా ఆవిడ భర్తను హత్య చేశారుగా.
అందుకు 14 ఏళ్లు జైలు శిక్ష అనుభవించారు. అంత శిక్ష వాళ్ళు అనుభవించాలి. ఆ బసవపూర్ణమ్మ కుటుంబాన్ని సర్వనాశనం చెయ్యింది నా శవం బూడిద కాదయ్యా.
తీసేయరా విసనకర్ర. దీనివల్ల ఒంటి మీద చెమటారుతుందే గాని గుండెల్లో మంట చల్లారదు. మీ నాన్నగారు బ్రతుకున్నంతకాలం ఆ పరశురామయ్య ముందు ఎన్నడూ మేము తలదించలేదురా. అతనికి ఎందులోనూ మేము తీసిపోలేదు. అతనికి నలుగురు బిడ్డలుంటే మాకు నలుగురు బిడ్డలున్నారు. అతని పెద్ద కొడుకు బలరాముడని పేరు పెడితే నా పెద్ద కొడుకు సాంబశివుడని పేరు పెట్టాను. అతను రామకృష్ణ అని పేరు పెడితే నేను మల్లికార్జునుడని పేరు పెట్టాను. అతను నరసింహమూర్తి అంటే నేను చంద్రశేఖరుడు అన్నాను. అతను కృష్ణమోహన్ అంటే నేను వీరభద్రుడు అన్నాను. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది, పరశురామయ్యకు పుట్టింది మగాళ్ళని, నాకు పుట్టింది నపుంసకులని.
ఎందుకయ్యా ఆ కోపం? మీ అమ్మ చెప్పింది నిజమేగా. మీలాగే వాళ్ళు నలుగురు ఉన్నారు, కానీ వాళ్ళను ఏమీ చేయలేకపోయారు. ఎంచేత? శక్తి లేక, డబ్బు లేక, బుర్ర లేక. వాళ్ళ నలుగురు పరశురామయ్య చెప్పినట్టు వింటారు, మీరు మీ అమ్మ చెప్పినట్టు వినరు. మీకు మీ పెళ్ళాల మాటే వేదం.
అలా గడ్డి పెట్టవయ్యా.
చూసారా, పిల్లల చెంగులు పట్టుకుని ఎలా వెళ్ళిపోతున్నారు? అక్కడుంది ఆడదాని యొక్క మహిమ. అక్కడ ఒక్క ఆడది కూడా లేదు. వాళ్ళలో ఏ ఒక్కడికైనా ఆడదాని మీద ఆశ కలిగితే చాలు, ఇక ఎవరు ఏమీ చేయనక్కర్లేదు. అందుచేత వెంటనే ఆ ఇంట్లో ఒక పెళ్లి అయ్యేటట్టు చూడండి. అప్పుడు పరశురామయ్య కుటుంబానికి అదే శకునవుతుంది.